నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. సూపర్ 6 వర్సెస్ నవరత్నాలు, ఇప్పుడు ఇదే చర్చ. 5 ఏళ్ల క్రితం నవరత్నాల పేరు చెప్పి జనంతో ఓట్లేయించుకున్నారు జగన్. అధికారంలోకి వచ్చాక నవరత్నాల పేరుతోనే కాలం గడిపేశారు. ఇప్పుడు తెలుగుదేశం సారథ్యంలోని ఎన్డీఏ కూటమి సూపర్ 6తో ప్రజల ముందుకొచ్చింది. 5 ఏళ్లుగా నవరత్నాలను చూసిన జనం ఇప్పుడు సూపర్ 6తో వాటిని పోల్చుకుంటున్నారు. ఈ రెండింటిలో ఏది ఎక్కువ లబ్ధి చేకూర్చుతుంది? ఆయా పథకాలతో వివిధ వర్గాలకు కలిగే ప్రయోజనం ఎంత? గడప గడపకు నిజమైన సంక్షేమాన్ని చేర్చగలిగేది ఎవరు? ఇది నేటి ప్రతిధ్వని. మన చర్చలో పాల్గొంటున్నవారు ఎం శారద గారు, సామాజిక కార్యకర్త, అలాగే నూర్ మొహమ్మద్ గారు, రాజకీయ విశ్లేషకులు. నూర్ మొహమ్మద్ గారు, జగన్ ప్రభుత్వం అమలు చేసిన నవరత్నాల వల్ల ఈ 5 ఏళ్ల కాలంలో రాష్ట్ర ప్రజలకు జరిగిన మేలేంటి?
9 నవరత్నాల్ని నేను 5 సంవత్సరాల్లో 99% అమలు చేసేసినానని ప్రచారం చేసుకుంటున్నారండి. ఈ నవరత్నాలు లేవా ఇప్పటిదాకా తెలీదా ఈ జనాలకి? ఈ 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే నవరత్నాలు అమలు చేస్తున్నారా అంటే ఇది శుద్ధ అబద్ధం అండి. ఎందుకంటే ఒక్క అమ్మఒడి మినహా మిగిలిన పథకాలు, మనం మిగిలిన 8 పథకాలు గతంలో ఉన్నవే. ఆ పథకాలకు పేర్లు మార్చి ఇది మొత్తం జగన్మోహన్ రెడ్డి ఒక బ్రాండ్గా అమలు చేసి నేనే కిరీటం సాధించాను, ఈ మెడల్ నాకే దక్కుతుంది అని చెప్పుకోవడం పచ్చి అబద్ధం అనేది మనం చెప్పవచ్చు. అమ్మఒడి ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారు? ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి నేను అమ్మఒడి 15,000 రూపాయలు ఇస్తాననేసి ప్రకటించారు. దాన్ని రాను రాను 14,000కి తగ్గించారు, అది వేరే మాట. కానీ ఇచ్చినటువంటి ఈ 14,000 రూపాయలు ఎంతమందికి అమలు చేస్తున్నారు? ఇంట్లో ఒక బిడ్డకే అమలు చేస్తానంటున్నారు. ఈ ఒక బిడ్డకి ఎన్ని ఆంక్షలు పెట్టింది ఈ ప్రభుత్వం? 200 యూనిట్లు కరెంటు పెరిగిందంటే ఈ పథకం కట్. ఒక ఆటో డ్రైవర్ ఉంటాడండి, ఆటో డ్రైవరు లోన్లో పోయి ఒక ఆటో తెచ్చుకుంటాడు. దానికి ఇచ్చే 15,000 కట్ చేయడం అనేది ఎంత ఆశ్చర్యమో మనం అర్థం చేసుకోవచ్చు. తాను ఒక లోన్ తీసుకుంటే ఈ ప్రభుత్వ పథకం కట్ అయిపోతుంది. ఎన్టీఆర్ గారు ప్రారంభించిన తర్వాత 200 ఉన్నటువంటి పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలోనే 2,000కు పెంచారు. 2,000 ఉన్నటువంటి పెన్షన్ని ఈ ప్రభుత్వం 250, 250 పెంచుకొని ఈ రోజుకి 3,000 రూపాయలు చేసినటువంటి ఘనత. అంటే 100% 250 రూపాయల నుంచి 2,000కు పెంచింది ఈరోజు గత ప్రభుత్వం పెంచితే ఇదేదో డాంబికాలు చెప్పుకోవడానికి ఈ ప్రభుత్వమే పెన్షన్ పథకాన్ని అమలు చేశానని చెప్పుకుంటున్నది. ఆరోగ్యశ్రీ యొక్క పరిస్థితి ఎక్కడి దాకా వెళ్ళిపోయింది? ప్రైవేట్ ఆసుపత్రిలో సాధారణ ప్రజలు ఏదైనా వైద్య చికిత్సకు పోతే దిక్కులేనటువంటి పరిస్థితి ఏర్పడింది. సంవత్సరాలుగా మాకు బిల్లులు రాలేదని ఆ ప్రైవేట్ ఆసుపత్రులు ఈరోజు మేము స్ట్రైక్ పిలిపిస్తున్నాం, సమ్మె చేస్తున్నాం అని చెప్పుకునే పరిస్థితి ఉంది. రాష్ట్ర గవర్నర్గా గతంలో ఉన్నటువంటి విశ్వభూషణ్ గారు గవర్నర్కి ఆరోగ్యం బాగలేదంటే స్పెషల్గా హెలికాప్టర్ పెట్టుకొని ఈరోజు హైదరాబాద్ తెచ్చుకొని వైద్యం చేయించుకునే పరిస్థితి ఉంది. ఏదో గవర్నర్ గారికే కాదండి, మంత్రులు ఉన్నారు. ఈరోజు మంత్రులు ఎవరైనా విజయవాడలోనో వైజాగ్లోనో మనకున్నటువంటి అనేక నగరాల్లో అన్ని చోట్ల ఆరోగ్యశ్రీ ఉంది. ఎక్కడ అమలు చేస్తున్నారు? వీళ్ళు ఎక్కడైనా వైద్యం చేయించుకుంటున్నారా? రావాలంటే మళ్ళీ హైదరాబాదు లేదంటే అటు చెన్నైకి పోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని బట్టే ఆరోగ్యశ్రీ యొక్క బతుకు బయటపడుతున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. రియంబర్స్మెంట్ ఈరోజు మనం గమనించవచ్చు. రియంబర్స్మెంట్ గతంలో లేదా? చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఉంది, రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వంలో ఉంది, లేదా కిరణ్ కుమార్ రెడ్డి రోసయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ని చాలా పటిష్టంగా అమలు చేసే గత ప్రభుత్వాలు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఫీజు రియంబర్స్మెంట్ని గతంలో విద్యార్థి చాలా సౌలభ్యంగా రియంబర్స్మెంట్ అనేది ఫీజు అనేది తనకు సంబంధం లేకుండా ప్రభుత్వం డైరెక్ట్గా కాలేజీల ఖాతాలో వేసేది, విద్యార్థి డైరెక్ట్గా వెళ్ళి కాలేజీలో చదువుకునే అవకాశం వచ్చింది. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసింది? తన తల్లుల ఖాతాలో వేస్తానని ఒక కుట్రపూరితంగా కుట్ర చేసి ఆ తల్లుల ఖాతాలో పరీక్షలు రేపున్నాయంటే ఈరోజు రేపు హాల్ టికెట్ రానటువంటి పరిస్థితి. విద్యార్థి నాకు హాల్ టికెట్ వస్తుందా లేదా, నేను ఎగ్జామ్ రాయాలా లేదని గందరగోళంలో పడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం హాల్ టికెట్ వచ్చి పూర్తి 4 సంవత్సరాల ఇంజనీరింగ్ కోర్సు పూర్తి చేస్తే రియంబర్స్మెంట్ రాలేదని చాలామంది యాజమాన్యాలు సర్టిఫికెట్లు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి మనం గమనించవచ్చు. ఈరోజు పీజీ కోర్సుకి ఫీజు రియంబర్స్మెంట్ అనేది దిక్కు లేకుండా పోయింది. అంటే ఆంధ్రప్రదేశ్లో చదువుకునే ప్రతి విద్యార్థి డిగ్రీతో తన చదువును పూర్తి చేసేయాలి తప్ప ఈరోజు పీజీ చదవడానికి రియంబర్స్మెంట్ అమలు కావట్లేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక పూర్తిగా ఫీజు రియంబర్స్మెంట్ ఎత్తేసినటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రంలో వందల ఇంజనీరింగ్ కాలేజీలు, వందల డిగ్రీ కాలేజీలు ఈరోజు మూత వేస్తాం, ఈ ప్రభుత్వంతో ఇంకా ఏగలేము, ఈ ప్రభుత్వం డబ్బులు ఇవ్వదు, విద్యార్థులు కట్టలేరు, ఈ ప్రభుత్వం ఇవ్వదు. ప్రొఫెషనల్ కాలేజీ ఈరోజు దివాలా తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జలయజ్ఞం యొక్క పరిస్థితి ఏంటండి? ఇద్దరు మంత్రులు మారారు. ఇద్దరు మంత్రుల యొక్క పరిస్థితి, ఆయనేమో 20-20 20-20 అన్నాడు, 20-20 మ్యాచ్ ఆడాడు. ఆడ నెల్లూరులో తరిగితే ఈరోజు నరసరావుపేటలో పడినటువంటి పరిస్థితి. ఇంకో ఆయన సంబరాల రాంబాబు మన అందరికి గమనిస్తే ఉంటాం. ఆ సంబరాల రాంబాబుకు పోలవరం ఎక్కడుందో 70% గత ప్రభుత్వం 72% పూర్తి చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన కనీసం 1-2% కూడా ఈరోజు పూర్తి కానటువంటి పరిస్థితి ఉంది. చివరికి తాను 99% అమలు చేశానంటే ఊర్లలో నవ్వుకుంటున్నారండి. అయ్యా నువ్వు ఈ 5 సంవత్సరాల్లో ఒక రోడ్డు వేసావా, ఈ 5 సంవత్సరాల్లో ఏదైనా నీ అభివృద్ధి చేసి చూపించావని అడుగుతుంటే ఆ ప్రజాప్రతినిధులు నోళ్ళు ఎల్లబెట్టి ఆ ఎన్నికల ప్రచారంలో ఓట్లు అడుక్కోవాలన్నా ఆడ పోటీ చేసేవారు సిగ్గుపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులే ఈరోజు అగమ్య గోచరంలో నెట్టేయబడినట్లు, అయ్యా ఈ సీట్లో నేను ఎందుకు పోటీ చేశాను, నేను ఏం చెప్పుకొని ఓట్లు అడగాలి, ఈ 5 సంవత్సరాలు ఏడ ఈ రాజన్న రాజ్యం అని దిక్కులు చూస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుందండి.
శారద గారు, తెలుగుదేశం కూటమి హామీ ఇచ్చిన సూపర్ 6 పథకాల లబ్ధిదారులు ఎవరు? ఏ ఏ వర్గాలను దృష్టిలో పెట్టుకుని ఆ హామీ ఇచ్చారు?
సూపర్ 6లో మహిళల కోసం ప్రకటించినటువంటి పథకాలైనా ఈ దేశం యొక్క అభివృద్ధికి ప్రధానమైనటువంటి చోదక శక్తి యువకులని చెప్పేసి అని అనుకోవాలి మనం. ఉద్యోగాలు లేక మధ్యాంధ్రప్రదేశ్గా మారి డ్రగ్స్కి గంజాయికి అలవాటు పడిపోతున్నటువంటి యువతని వాళ్ళను సరైనటువంటి మార్గంలో పెట్టటానికి అవసరమైనటువంటి ఉపాధి కల్పన, అదేవిధంగా ఉపాధి కల్పించేంత వరకు కూడా తీసుకోవాల్సినటువంటి ఉపశమన చర్యలు ఏమిటి అనేటటువంటి కూడా ఈ సూపర్ 6 పథకంలో పేర్కొనటం అనేటటువంటిది జరిగింది. ఈ 5 సంవత్సరాల కాలంలో వ్యవసాయానికి ఈ ప్రభుత్వం చేసింది మాత్రం సున్నా. రైతులు ఊరట కలిగించేటటువంటి సంక్షేమ కార్యక్రమాన్ని కూడా తీసుకోవటం జరిగింది. పేద రైతాంగానికి ఈ రైతు పథకాలు కూడా ఉపయోగపడతాయి. మహిళలకు సంబంధించి జరుగుతున్నటువంటి అరకొర సాయం కన్నా కూడా ఇంకా ఉన్నతంగా మహిళలకు ఏ రకమైనటువంటి సంక్షేమాన్ని అందించగలరో ఈ సూపర్ 6 పథకం ద్వారా ఇవాళ తెలుగుదేశం పార్టీ మహిళలకు తెలియజేస్తూ ఉంది. ఇప్పటి వరకు ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఉన్నటువంటి రక్షణ చట్టం బీసీలకు కూడా అవసరమనేటటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఇవాళ బీసీల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని చూసుకున్నప్పుడు ప్రతి ఒక్క ఇంటికి తాగునీటి కుళాయిని ఉచితంగానే ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుంది. ప్రజలు ఎక్కువ అనారోగ్యాల బారిన పడేటటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దానికి ఒక ప్రధానమైనటువంటి కారణం సరైనటువంటి తాగునీటి సౌకర్యం లేకపోవటం అనేటటువంటిది. పేదవాళ్ళని ధనికులుగా మార్చటం అనేది ఈ తెలుగుదేశం పార్టీ యొక్క ప్రధాన లక్ష్యంగా ఈ సూపర్ 6లో ఉంది. ఇవాళ అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ఉన్నా కూడా పేదరికం అనేటటువంటిది కొనసాగుతూనే ఉంది. పేదరికం అనేటటువంటి దశను దాటి వాళ్ళు కూడా ధనికులుగా మారేటటువంటి పరిస్థితి గనక ప్రజలలో ఉన్నట్టయితే ప్రభుత్వం మొత్తం కూడా అభివృద్ధి మీద దృష్టి పెట్టగలుగుతుంది.
నూర్ మహమ్మద్ గారు, తెలుగుదేశం కూటమి తీసుకొచ్చిన సూపర్ 6 పథకాల గురించి మీరేమనుకుంటున్నారు? ఎలా ఉన్నాయి పథకాలు?
మహిళలకి గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం అది చాలా ముఖ్యమైనదిగా నేను భావిస్తున్నాను. ఇప్పటికీ వంట గ్యాస్ కూడా కొనలేక చాలామంది మహిళలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే కట్టెల పొయ్యిల మీద ఆధారపడిన వాళ్ళు ఉన్నారు. 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడంతో మహిళలకు చాలా ఉపయోగం జరుగుతుందనేసి నేను భావిస్తున్నాను. మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం ఏదైతే కల్పించారో ఇది చాలా ఉన్నతంగా ఉంటుంది. 10,000 15,000 ఒక ఉపాధి, చిన్న ఫ్యాక్టరీలో ఉపాధి వస్తే నిన్నటిదాకా బస్సు ఛార్జీలకే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బస్ ఛార్జీలు ఎంత పెరిగినాయో మన అందరికీ తెలుసు. అంటే వచ్చే వేతనం బస్ ఛార్జీలకే సరిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఉచితంగా వచ్చిందంటే తను ఉన్నటువంటి గ్రామం నుంచి పక్కనే ఉన్నటువంటి మండల కేంద్రానికో, ఒక నియోజకవర్గానికో, మున్సిపాలిటీ కేంద్రానికో వెళ్ళి తాను ఉపాధి అవకాశాలు పొందడానికి అవకాశాలు ఉంటాయి. గతంలో కృష్ణా పుష్కరాలు లాంటివి పుష్కరాలు అప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసిందంటే పుష్కరాలకు వచ్చే వారికి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించింది. లక్షల మంది, నేను ఇబ్రహీంపట్నంలో కల్లారా చూశాను, చాలా బ్రహ్మాండంగా ఉపయోగం జరిగింది. ఈరోజు తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించినప్పుడు చాలామంది అనేక రకాల విమర్శలు చేశారండి. ఇది ఆటోలకు నష్టం జరుగుతుంది, ఇవన్నీ పచ్చి అబద్ధాలు. ఉచితం అనేది అందరూ కావాలని కోరుకోరు. తాను ఇంటి నుంచి ఈరోజు వచ్చి బస్సు ఎక్కాలంటే ఆటో తీసుకొని ఖచ్చితంగా వస్తారు. ఆటోలు ఎక్కడ వీధి సందుల్లో తిరుగుతాయి.
హైవేల మీద జరగవు కండి. బస్సు తిరిగి హైవే మీద ఆటో ఎక్కరు, ఆటో ఎక్కే చోట బస్సు ఎక్కరు. ఈ చిన్న కామన్ సెన్స్ తెలియకుండా విమర్శలు చేసేవాళ్ళు చాలామంది విమర్శలు చేస్తున్నారు. ఈరోజు బాలికల విద్య అభివృద్ధి కావాలంటే ఏం చేశారు? ఈరోజు ఇంటర్మీడియట్ దాకా ఉచితంగా బస్సు సౌకర్యం ఇవ్వాలి. ఇవ్వడంతోనే ఈరోజు బాలికలు ఈరోజు మంచి విద్యా అవకాశాలు పొందుతున్నారు. మహిళలకి ఈరోజు ఈ అవకాశం ఇస్తే ఎక్కడ ఆర్టీసీకి వచ్చిన నష్టాలు లేవండి. ఆర్టీసీలో జరుగుతున్నటువంటి చిన్న చిన్న లోపాలు సరిచేసుకుంటే ఆర్టీసీలకు వచ్చే నష్టాలు కాదు, రెండింతల లాభాలు తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు వందల ప్రైవేట్ వాహనాలు తిరుగుతున్నాయి. ఆ ప్రైవేట్ వాహనాలు చిన్న కట్టడి చేస్తే ఈరోజు ఆర్టీసీకి మనం కోరుకునే దానికన్నా అంతకంటే రెట్టింపు లాభాలు రావడానికి అవకాశం ఉన్నాయి. ఈ కుంటి సాకులు చెప్పి మహిళలకి ఉచిత సౌకర్యం ఇవ్వడాన్ని విమర్శించే వాళ్ళు సరైనటువంటి కనీస అవగాహన ఉన్నోళ్ళు ఎవ్వరూ విమర్శ చేయరు. ఖచ్చితంగా ఈ పథకాన్ని అమలు చేయాలి. అమలు చేస్తే అందరికీ ఉపయోగం జరుగుతుంది. చదువుకునే విద్యార్థులకు ఉపయోగం జరుగుతుంది. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవడం మహిళలకు ఉపయోగం జరుగుతుంది. మహిళలు బయటికి రావడంతో తన యొక్క వస్తు వినియోగం పెరుగుతుంది. వస్తు వినియోగం పెరిగితే ఆటోమేటిక్గా ట్యాక్సులు పెరుగుతాయి, ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది.
నూర్ మహమ్మద్ గారు, నవరత్నాలని చెబుతూ గతంలో ఉన్న వాటికి పేరు మార్చేసిన పథకాలు ఏమున్నాయి? వాటి అమలు మాట ఏంటి అసలు?
గతంలో ఉన్న పథకాలని ఈ ప్రభుత్వం పేరు మార్చింది. కాపు కార్పొరేషన్ ఉండేది, అనేక మందికి ఈరోజు లోన్స్ ఇచ్చి చాలా సౌకర్యాలు కల్పించేది. మైనార్టీ కార్పొరేషన్ ఉండేది, మైనార్టీ కార్పొరేషన్ ద్వారా దుల్హన్ మకాన్ అనే పథకం ఉండేది, లేదంటే షాదీ అనేది ఒక పథకం ఉండేది, అనేక రకాలుగా లబ్ధి చేకూర్చేది. లేదా బ్రాహ్మణ కార్పొరేషన్ ఉంది, బ్రాహ్మణుల్లో ఈరోజు పేదరికంతో అణిగిపోయి చాలా చితికిపోయినటువంటి కుటుంబాలకి ఆర్థికంగా సహాయపడడానికి ఇలాంటి అనేక కార్పొరేషన్లు ఉండేవి. మొన్న నేను ఈ మధ్య మైనార్టీ కార్పొరేషన్ అధికారులతో మాట్లాడితే చెప్తున్నారు, ఏముందండి బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మా దాంట్లోకి ఒక 1500 2000 కోట్లు వస్తాయి, ఈ రాత్రికి ఉంటాయి, పొద్దున్నే ఒక్క రూపాయి మా ఖజానాలో ఉన్నటువంటి పరిస్థితి ఉండేది. పొద్దున్నే ఏమవుతుంది, నవరత్నాల్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఈ మైనార్టీ కార్పొరేషను, బ్రాహ్మణ కార్పొరేషను లేదా కార్పొరేషను, ఈ మొత్తం కార్పొరేషన్ల వ్యవస్థని కులం పేరుతో కార్పొరేషన్లు విభజన చేసేసి ఈరోజు దేనికి పరికరాన్ని కార్పొరేషన్లుగా మిల్చేసినటువంటి పరిస్థితి ఉంది. 99% హామీల అమలు అబద్ధం. ఈరోజు ప్రజలే చాలా స్పష్టంగా అనుకుంటున్నారు. 99% అమలు ఎక్కడ జరిగిందా అని అడిగితే వైసీపీ ప్రజాప్రతినిధులు ఆన్సర్ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడిందండి. డ్వాక్రా రుణాలు దీన్ని ప్రారంభించింది గత తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రభుత్వాలు మారిన తర్వాత గతంలో కూడా బ్రహ్మాండంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ చాలా బ్రహ్మాండంగా ఉండేవి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్వాక్రా రుణాలను మేమే పావులా వడ్డీకి ఇచ్చామని చెప్పేది కూడా శుద్ధ అబద్ధం. వాళ్ళని బలవంతంగా రికవరీలు చేయిస్తున్నారు, బలవంతంగా కొన్ని చోట్ల వడ్డీలు కట్టిస్తున్నారు. ఎవరైతే ఉన్నటువంటి పథకాన్ని కూడా ఈరోజు పూర్తి అయినా లోన్లు మళ్ళీ తిరిగి ఇచ్చే దాఖలాలు కూడా కనిపించలేనటువంటి పరిస్థితి ఉంది. సాధారణ ప్రజలు ఏదైనా ఉపాధి అవకాశాలు ఉంటే తాను పొదుపు సంఘాన్ని సమన్వయంతో అందరూ కలిసి నడుపుకోవడానికి అవకాశం ఉండేది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భిక్ష చేసే పథకాలు తప్ప తాను స్వతంత్రంగా ఒక పనిని చేసుకోవడానికి అవకాశమే ఈ ప్రభుత్వంలో లేకుండా ఈ 5 సంవత్సరాల్లో పోయిందండి.
శారద గారు, జనాభాలో సగభాగం ఉన్న మహిళల కోసం కూటమి నాయకులు సూపర్ 6లో ఏ ఏ పథకాలు ప్రతిపాదించారు? వాటి గురించి మహిళల్లో చర్చ జరుగుతుందా?
మహాశక్తి అని చెప్పేసి పెట్టిన ఈ పథకానికి ఆడబిడ్డ నిధి అని చెప్పని పేరుతోటి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకి 59 సంవత్సరాల వయసు వరకు కూడా ఇంట్లో ఎంతమంది మహిళలున్నా ప్రతి ఒక్కళ్ళకి 1500 చొప్పున ఇవ్వాలి అనేటటువంటిది ఈ మహాశక్తి పథకంలో మహిళల కోసం తీసుకున్నటువంటిది తెలుగుదేశం పార్టీ. ఈ తల్లికి వందనం పేరుతోటి సంవత్సరానికి 15,000 చొప్పున ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలు ఒక్కొక్కళ్ళకి 15,000 చొప్పున వేస్తుంది అకౌంట్లలో అని చెప్పేసని తెలుగుదేశం పార్టీ ఈ సూపర్ 6 పథకాల ద్వారా చెప్తున్నటువంటిది. గతంలో మహిళలకి ఇంటింటికి దీపం పథకం పేరుతోటి తీసుకువచ్చి ప్రతి ఇంటికి గ్యాస్ స్టవ్ వెళ్లేలా చేసిందే తెలుగుదేశం పార్టీ. 3 సిలిండర్లని ఉచితంగా ఇస్తాను అని చెప్పేసని ఈ సూపర్ 6 పథకంలో చెప్పటం జరిగింది. మహిళలు ఇంతకు ముందులాగా ఇళ్లకు పరిమితమై లేరండి. ప్రతి ఒక్క చిన్న పనికి ఎక్కడికో ఒక చోటికి మహిళలు తప్పనిసరిగా వెళ్లాల్సి వస్తుంది. అది బ్యాంకు పని కానివ్వండి, పోస్ట్ ఆఫీస్ పని కానివ్వండి, వాళ్ళ పిల్లలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, బయటికి రావాలి అని అంటే రవాణా సౌకర్యం ఏది ఉంటే దాని మీద ఆధారపడతారు. మహిళలని ఆర్థికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి అవసరమైనటువంటి ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని మనం మగవాళ్ళ మీద ఆధారపడకుండా ఎక్కడికైనా వెళ్ళగలము అనేటటువంటి దాన్ని ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేటటువంటిది తీసుకొస్తుందండి. ఆ కలలకు రెక్కలు అనేటటువంటిది ఇంటర్ వరకు చదువుకున్నటువంటి ఆడపిల్లలు ఆ తర్వాత ఉన్నత విద్యకు వెళ్ళటానికి తల్లిదండ్రులకు భారం కాకుండా, ఇవాళ చాలామంది ఆడపిల్లలు చదువు దగ్గరకు వచ్చేటప్పటికి 10th తోటి కొంతమంది డ్రాప్ అయిపోతారు, ఇంటర్ తోటి కొంతమంది డ్రాప్ అయిపోతారు. దానికి కారణం ఏంటంటే తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితి ప్రధానమైనటువంటిది. చాలామంది ఆడపిల్లలు విద్యకు దూరం అవుతున్నారు. ఆ రకమైనటువంటి పరిస్థితి నుంచి ఆడపిల్లలు బయటపడి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మంచి ఉద్యోగాలు సంపాదించుకోవటానికి వీలుగా కలలకు రెక్కలు అనేటటువంటి పేరుతోటి ఇంటర్ చదివిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్నత విద్య, వాళ్ళు ఏం చదవాలనుకుంటున్నారో ఆ చదువుకు అవసరమైనటువంటి సహాయాన్ని ప్రభుత్వమే బ్యాంకులకు షూరిటీ ఇచ్చి ఆ తీసుకునేటటువంటి లోన్లకి ప్రభుత్వమే వడ్డీ చెల్లించి వాళ్లకు ఒక ఆర్థిక వెసులుబాటును కలిగించి వాళ్ళు చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిన తర్వాత ఆ తల్లిదండ్రులకు భారం కాకుండా వాళ్ళు చదువుకునేటటువంటి పరిస్థితిని కొనసాగింప చేయటం కూడా ఈ తెలుగుదేశం పార్టీ ఈ మహాశక్తితో పాటు కలలకు రెక్కలు అని కూడా తీసుకొచ్చింది కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో మహిళలకు ఎంతో ఉపయోగపడేటటువంటి కార్యక్రమం అండి. గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఈ విషయాన్ని, మహాశక్తి పథకం యొక్క విషయాలను, ఈ కలలకు రెక్కలు అనేటటువంటి విషయాన్ని తీసుకువెళుతున్నప్పుడు యువతలో మంచి ఆదరణ, ఉత్సాహం కనపడుతుందండి.
నూర్ మహమ్మద్ గారు, నవరత్నాల్లో మరొకటి సంపూర్ణ మద్య నిషేధం.
మద్య నిషేధం చేశాకే మళ్ళీ ఓట్లు అడుగుతానని జగన్ గత ఎన్నికలప్పుడు హామీ ఇచ్చారు. జనాలకి ఇది గుర్తులేదా?
ఇది పచ్చి మోసం, దగ అండి, దాంట్లో సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆ మంత్రులుగా ఉన్నటువంటి రోజా గారు ఎక్కువ ఇది క్యాంపెయిన్ చేసిన వాళ్ళలో గత ఎన్నికల్లో మనం పరిశీలించాం. సంపూర్ణ మద్య నిషేధం అన్నారు. సంపూర్ణ మద్య నిషేధం సాధ్యం కాదు, దశల వారి మద్య నిషేధం అనేసి దాన్ని మాట మార్చారు. ఆరోగ్యాలు హానికరంగా ఉన్నటువంటి ఇట్లాంటి బ్రాండ్స్ని తీసుకొస్తాం, ఎక్కువ మంది తాగకుండా భయపడి పారిపోవాలి, ఎక్కువ ధర పెట్టేస్తాం దాన్ని అనేసి మాట మార్చేశారు. ఇది ప్రభుత్వమే వ్యాపారం చేస్తుంది అనేసి ప్రభుత్వమే షాపులు పెట్టేసినటువంటి దాఖలాలు. బహుశా ఇంత పచ్చి అబద్ధం ఇంకోటి ఈ నవరత్నాల్లో ఇంకోటి లేదండి. ఎంతమంది లివర్లు చెడిపోయాయో, ఎంతమంది కిడ్నీలు పోయాయో, ఎంతమంది ఆరోగ్యాలు పాడై చనిపోయారో, ఒక రకంగా ఈ కాలంలో 5 ఏళ్ల కాలంలో మద్యం ద్వారా చనిపోయిన వాళ్ళకి పోస్ట్ మార్టం చేస్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ఓ నిందితునిగా, దోషిగా ఈరోజు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అనేక కుటుంబాలు దిక్కు లేకుండా పోయాయండి. కుటుంబ పెద్ద ఇంటికి దూరం అయ్యారు అంటే గతంలో ఏదో రోగం వచ్చి చనిపోతే చనిపోయారు అనుకోవచ్చు. కేవలం ఈ మద్యం ద్వారా తాగి కుటుంబాలకు ఉన్నటువంటి పెద్ద దిక్కు కూడా దూరమైనటువంటి పరిస్థితి మనం గమనించవచ్చు. ఈ ప్రభుత్వానికి నడపడానికి ఆదాయం ఏదైనా ఉందంటే ఈ సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నా, ఏదైతే ఉద్యోగులకు వేతనాలు ఇవ్వాలన్నా, కేవలం ఉన్నటువంటి ఆదాయంలో 50% పైగా రాబడిలో కేవలం మద్యాన్ని అడ్డం పెట్టుకొని సంపాదిస్తున్నటువంటి ఒక దుర్మార్గ ప్రభుత్వం, గత చరిత్రలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేనటువంటి దుర్మార్గ వ్యవస్థని ఈ ప్రభుత్వం అమలు చేసింది. మద్య నిషేధం అనే మాటని ఎన్నికల్లో ఎక్కడ కనిపించదు. ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఇతర ఆ పార్టీ నాయకులు ఎక్కడైనా ఉపన్యాసాలలో మద్యం అనే మాట లేకుండా ఉపన్యాసాలు చేశారు. అంటే ఈ ప్రభుత్వం యొక్క 99% హామీ ఎక్కడ అమలు చేశారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రభుత్వం యొక్క ఆదాయం వనరుగా మద్యాన్ని చూసింది. అనేక మంది చనిపోయినా ఆ శవాల మీద కోట్ల రూపాయల ధనాన్ని కూడబెట్టుకుందని మనం చెప్పచ్చండి. ఆంధ్రప్రదేశ్లో దొరికే బ్రాండ్లు బహుశా ఈ ప్రపంచంలో ఎక్కడ కనిపించవు అనేది స్వయంగా ఆయన గారి చెల్లెలే ఈరోజు ప్రచారంలో ప్రతి చోట ఏవే బ్రాండ్లు కావాలంటే ఎక్కడ దొరుకుతాయో షర్మిలమ్మ గారు చాలా ప్రచారంలో చెప్తున్నారండి. ఈ కంపెనీలన్నీ ఎవరివి? స్వయంగా ముఖ్యమంత్రి గారి కుటుంబానికి చెందినటువంటి వాళ్ళవి. ఈ కుటుంబానికి చెందినటువంటి వాళ్ళ బిస్లరీస్ ఏవైతే ఆ డిస్లరీస్ నుంచి బయటపెట్టి కోట్ల రూపాయలు తన ఖజానాకి, తన సొంత ఖజానాకి ఈరోజు కొల్లగొడుతున్నారనేది ఒక స్పష్టంగా మనకు కనపడుతున్నది. డిజిటల్ పేమెంట్స్ పెడితే ఖచ్చితంగా ప్రభుత్వ ఖజానాకి ఇవి చేరాలి. అదే అనాథరైజ్డ్గా బిజినెస్ చేస్తే దాన్ని ఎక్కడికైనా మళ్లించుకోవడానికి అవకాశం ఉంది. రేపు ప్రభుత్వాలు మారిన తర్వాతనే దీని చరిత్ర అంతా బయటకు వస్తుంది.
శారద గారు, రాష్ట్ర జనాభాలో 50% పైగా ఉన్న బీసీల కోసం, అలాగే పెద్ద సంఖ్యలో ఉన్న యువత కోసం సూపర్ 6లో ఏ ఏ హామీలు ఇచ్చారు?
చదువుకున్నటువంటి నిరుద్యోగులకు ముందు ఉపాధి కల్పన అనేటటువంటిది ప్రధానమైనటువంటిది. ప్రతి సంవత్సరం 4 లక్షల చొప్పున 5 సంవత్సరాల మీద 20 లక్షల ఉద్యోగాలను యువతకు కల్పించటం ధ్యేయంగా పెట్టుకుంది. నిరుద్యోగులుగా ఉన్నారు అనేక మంది. వాళ్ళు ఏదన్నా ఉద్యోగాలకు అప్లికేషన్లు పెట్టుకోవాలన్నా చేయాలన్నా ప్రతి ఒక్కదానికి తల్లిదండ్రుల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి. నిరాశ నిస్పృహలకు గురై ఉన్నటువంటి యువతకి ఆ రకమైనటువంటి భావనల్లో నుంచి బయటికి వేయటానికి ఉద్యోగాలు కల్పించేంత వరకు కూడా ప్రతి ఒక్క నిరుద్యోగ యువకుడికి ప్రతి నెల 3,000 చొప్పున నిరుద్యోగ భృతి ఇవ్వటానికి కూడా ఈ సూపర్ 6లో యువగళం ద్వారా యువకుల కోసం తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చినటువంటి పథకం అండి. ఎక్కడ పట్టినా కూడా బీసీల మీద కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. పోలీసు స్టేషన్లకు వెళితే సరైనటువంటి న్యాయం జరగటం లేదు. అన్యాయానికి గురైనటువంటి బీసీలు ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో అయోమయానికి గురవుతా ఉన్నారు. అందుకనే ఆ రకమైనటువంటి పరిస్థితి నుంచి బీసీలను బయట పడవేయటం కోసం ఈ సూపర్ 6లో బీసీలకు రక్షణ చట్టాన్ని కూడా తీసుకొస్తామని చెప్పేసని తెలుగుదేశం పార్టీ వాగ్దానం చేయటం అనేటటువంటిది జరిగింది. ఆర్థిక ప్రయోజనాల్ని కల్పించే దానికోసం బీసీల డిక్లరేషన్ను కూడా ప్రత్యేకంగా విడుదల చేసిందండి.
నూర్ మహమ్మద్ గారు, అన్ని వర్గాల ప్రజలను దృష్టిలో ఉంచుకొని చూసినప్పుడు నవరత్నాలకు సూపర్ 6కు మధ్య వ్యత్యాసాన్ని మీరు ఎలా విశ్లేషిస్తారు?
సూపర్ 6 అనేది ఒక విజన్ ఉంది, ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడుతుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రతి పౌరుడు తన కాళ్ళపైన తను బతకాలి, తన కాళ్ళపైన తాను జీవించాలి అని ఒక స్పష్టత సూపర్ 6లో మనకు కనిపిస్తుంది. నవరత్నాలు అనేవి ఖచ్చితంగా బూటకం. నవరత్నాలు అనేవి మన జోబిలో ఏదైతే కుడి చేత్తో ఇచ్చి ఎడమ చేత్తో ఏదైతే లాక్కుంటారో అది స్పష్టంగా ఉంది. మనం 2014లో రాష్ట్ర విభజన జరిగినప్పుడు చాలా స్పష్టంగా మనకు అర్థమైందండి. ప్రజలు చాలా స్పష్టమైనటువంటి తీర్పు ఆ రోజు ఇచ్చారు. ఎందుకంటే ఒక అవగాహన ఉన్నటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం అనేది ఆ రోజు గుర్తించారు. రాజధాని లేనటువంటి ఒక రాష్ట్రానికి, ఏదైతే కనీసం ఒక అంతర్జాతీయ విమానాశ్రయం లేని రాష్ట్రం, చాలా పేదరికంతో రాష్ట్ర విభజన జరిగితే కేంద్రం చాలా పెద్దరికంతో ఉన్నటువంటి ఆస్తుల్ని తన యొక్క ఆదాయాన్ని పెంచుకోవడానికి విభజన జరిగినటువంటి రాష్ట్రం అభివృద్ధికి అనేక రకాలుగా సహకరించాలి. జరిగిన చరిత్ర అంతా మనం చూసాం. కానీ అట్లాంటి పరిస్థితుల్లో అప్పుడు ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి అనేక పెట్టుబడిదారుల యొక్క పారిశ్రామిక సెమెట్లని ఈరోజు అమెరికాలో కావచ్చు, అనేక విదేశీ దేశాల్లో అనేక పరిశ్రమల్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడానికి, విశాఖపట్నంలో ఈరోజు IT హబ్గా మార్చడానికి ఒక విజన్తో చాలా అభివృద్ధి జరిగింది. ప్రత్యేకించి నేను ఒక అనంతపురం వాస్తవునిగా మా కియా వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఒక పెద్ద భారీ పరిశ్రమ కియా వచ్చిన తర్వాత అనంతపురం యొక్క రూపురేఖలు మారడానికి, పెనుగొండలో పెట్టినటువంటి కియా లక్షల మంది ఉపాధి అవకాశాలు కల్పించడానికి, అక్కడ ఉన్నటువంటి వాస్తవానికి నా కళ్ళ ముందు కనపడుతున్నటువంటి పరిస్థితి ఉందండి. ఇట్లా చెప్పుకుంటే అనేకం ఉన్నాయి. కానీ ఒక రాజధాని లేనటువంటి రాష్ట్రానికి మనం హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్ళిన తర్వాత గడిచిన కొద్ది కాలంలోనే అనేక రకాలుగా రోడ్ల విస్తరణ జరిగింది, భవనాలు నిర్మించుకున్నాం, అసెంబ్లీని ఉన్నంతలో నిర్మాణం జరిగింది, ఈరోజు సెక్రటేరియట్ని నిర్మించుకోగలిగాం. కానీ 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో ఒక విధ్వంసం మొదలైంది. బంగారు బాతుని కోసేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. అప్పటి నుంచే ప్రజలకి మీటింగ్ పెట్టుకోవడానికి ఉపయోగపడే ప్రజావేదికని కూల్చేశాం, అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ని కూల్చేశాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ విధ్వంసం తప్ప ఎక్కడ కనిపించినటువంటి అభివృద్ధి. ఈరోజు ప్రతిదీ సర్వస్వం అన్నీ తాకట్టు పెట్టేశారు. అసెంబ్లీతో సహా తాకట్టు పెట్టడానికి సిద్ధమైన ప్రభుత్వం ఈ ప్రభుత్వం తప్ప ఇంకోటి లేదు. ఎందుకంటే వచ్చే పరిశ్రమలు పారిపోయాయి. ఈరోజు లుల్లు పరిశ్రమ ఆల్రెడీ విశాఖపట్నంలో నేను పెడతానని ఒప్పందం జరిగినటువంటి లుల్లు పరిశ్రమ హైదరాబాద్కి వెళ్ళిపోయారు. జాకీ కంపెనీ అనంతపురంలో పెట్టాల్సింది అక్కడ ఎత్తిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు హెచ్సిఎల్ని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమేసినటువంటి పరిస్థితి ఉంది. సాధారణంగా ఓట్లేసే ప్రజానికాన్ని నేను అపీల్ చేస్తున్నా, మీరు ఒక్కసారి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగిని అడగండి, ఈరోజు 1వ తేదీ మీకు వేతనం వస్తుందా, ఈ ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా డబ్బులు రావాలా అని ఒక్క మాట అడగండి. దాన్ని బట్టే మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ గడిచిన 5 సంవత్సరాల్లో ప్రభుత్వ ఉద్యోగులకి 53,000 కోట్ల రూపాయలు రకరకాలుగా ఈరోజు అప్పులుంది. ఈరోజు రిటైర్మెంట్ అయినా కనీస రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అందించలేనటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. ప్రతి ఓటరు పరిశీలించి వాస్తవం ఏమిటి, ఈరోజు ఈ రాష్ట్రానికి ఎవరు కావాలి, ఈరోజు పెట్టుబడులు రావాలి ఆంధ్రప్రదేశ్కి, పరిశ్రమలు వస్తేనే ఈరోజు అభివృద్ధి అవుతుంది. పరిశ్రమలు రాకుండా ఈరోజు ఉపాధి అవకాశాలు దొరకవు. చదువుకున్నటువంటి విద్యార్థులు నిరుద్యోగులుగా మారిపోతున్నటువంటి ఓ ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ నెట్టివేయబడ్డది. ఈ పరిస్థితి నుంచి మనం బయటపడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం రాష్ట్రానికి ఒక విజన్ ఉన్న నాయకుడు, రాష్ట్రానికి సరైన మార్గంలో ఈ ప్రపంచంలో ముందు ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, అక్షరాస్యతలో ముందే కాదు, ఆంధ్రప్రదేశ్ అంటే ఆల్ఫాబెటికల్లో ఏ అనే కాదు, రాష్ట్రం ఒక విజన్గా దేశంలో ఒక ఆదర్శవంతమైనటువంటి రాష్ట్రం ముందుకు రావాలంటే ఖచ్చితంగా దానికి ఒక విజన్ ఉండాలి. విధ్వంసం కాదు, తినే అన్నా క్యాంటీన్లో మన్నేయడం కాదు, మనం చదువుకుంటే పాఠశాలలో చదువుకు దూరం చేసే నాయకుడు కాదు, ఒక విజన్ ఉన్న నాయకుడు ఈ ఆంధ్రప్రదేశ్కి అవసరం. అటువంటి నాయకునికి అవకాశం ఇవ్వాలని ఖచ్చితంగా మనం సాధారణ ప్రజలు ఈరోజు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నానండి.
ఇది ఇవాల్టి ప్రతిధ్వని.